హాయ్ ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో అయితే మనం మోటార్లు ఎక్కువగా ఏ సమయంలో అంటే కాలిపోతాయి ఎక్కువగా అండి, మరి అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కేబుల్ జాయింట్ ఏ విధంగా వేసుకోవాలి అన్నదైతే మనం ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. ఒక మోటార్ అయితే తీసిన తర్వాత మరి జాయింట్ వేసుకోవడం, మరి మోటార్ విడిచే పద్ధతి ఇందులో అయితే మనం చూపించడం జరుగుతుంది. మరి ఇది రెండు రోజుల క్రితం వీడియో అంటే అంటే నాలుగో తేదీ యొక్క వీడియో అండి. ఇదైతే తోటలో ఎక్కువగా పని ఉండడం వల్ల వీడియో అయితే నాలుగో తేదీ అప్లోడ్ చేయలేకపోయాను. మరి నాలుగో తేదీ ఈ మోటార్ కాలిపోయింది అయితే గత వారం క్రితం అయితే భారీ ఎత్తున ఉరుములు మెరుపులు రావడంతో అయితే ఈ మోటార్ అయితే పాడైందండి. ఉరుములు మెరుపులు మరియు వర్షం అయితే చాలా ఎక్కువ వచ్చింది మా ఊర్లో అయితే. అప్పుడైతే ఈ మోటార్ అయితే పాడైంది. కానీ సమయం వీలు కాకైతే మోటార్ అయితే తీయలేదు ఇంతవరకు. నాలుగో తేదీ అయితే మోటార్ తీయడం జరిగిందండి. మరి ఎక్కువగా ఏ సమయాల్లో మోటార్లు కాలిపోతాయి, ఏం జరుగుతుంది అన్న విషయం అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఎక్కువగా ఉరుములు మరియు మెరుపులు వచ్చిన సమయాల్లో మనం తోట దగ్గర పంటలకు నీరు పెట్టొచ్చింటామండి, ఆటోలో ఆన్ చేసి వచ్చింటాము. ఆ సమయంలోనే ఎక్కువగా ఆ మెరుపులు వచ్చినప్పుడు ఎక్కువగా దెబ్బతింటాయి అని చాలా వరకు మనకి చెప్పారు ఒకరిద్దరు అన్న వాళ్ళైతే. ఉరుములు మరియు మెరుపులు వచ్చినప్పుడు చాలా వరకు అంటే హండ్రెడ్ పర్సెంట్ వీలైనంత వరకు అయితే ప్రతి ఒక్కరు కూడా మీ మోటార్లో ఆటో ఆఫ్ చేసి వీలైతే ఫీజెస్ కూడా తీసేయండి. మీకు ఇంకా కుదిరితే అంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా ఆన్ అండ్ ఆఫ్ ఉంటాయి చాలా వరకు అయితే, అవి కూడా ఆఫ్ చేసుకోవచ్చు. అదొక ఆప్షన్ అండి. అలా చేసుకుంటే మాత్రం చాలా వరకు అయితే మోటార్లు కానీ ఆటో స్టార్టర్లు కూడా దెబ్బతినవు అని చెప్పడం జరిగింది. మరి మాది మోటార్ మాత్రమే వెళ్ళిందా, ఆటో స్టార్టర్ కూడా వెళ్ళిందంటే మోటార్ కాలిపోయిందండి. స్టార్టర్ కూడా ఆటో అయితే చెడిపోయింది. అది కూడా కొత్త వేసాం ఈరోజు. మరి అదేవిధంగా కేబుల్ వైర్ కూడా మధ్యలో అయితే కొద్దిగా డ్యామేజ్ అయిందండి. కానీ ఎక్కడ కూడా అసలు అర్థం కాలేదు ఎక్కడ కట్ అయింది ఏం కట్ అనేది. దానివల్ల అయితే మేము సగం కేబుల్ వైర్ అయితే కట్ చేసి చెక్ చేసుకున్నాం చూడండి. ఒకసారి బాగున్నది వాడుకున్నాం, కొద్దిగా బాగలేనిది అయితే బయటికి పడేసామండి. ఎందుకంటే మనకు పనిచేయనప్పుడు ఎందుకు అవసరం అనేసి వేసాము. ఇప్పుడు ప్రస్తుతం చూడండి కేబుల్ జాయింట్ ఏ విధంగా ఇస్తున్నారు. కేబుల్ జాయింట్ కూడా మనం ఇచ్చేటప్పుడు మూడు వైర్లు కూడా ఒకే దగ్గర ఎక్కువగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా కొద్దిగా హీట్ జనరేట్ ఎక్కువగా అయినప్పుడు మన అంటే ట్రాన్స్ఫార్మర్ నుంచి మనకు వచ్చే పవర్ హెచ్చు తగ్గులు అంటే దాని యొక్క కెపాసిటీ హెచ్చు తగ్గులు అయినప్పుడు ఖచ్చితంగా ఒక్కోసారి కేబుల్ వైర్ కూడా హీట్ అవుతూ ఉంటాయండి. అందువల్ల మనం వేసిన టేప్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, అది కరిగిపోతాయి. దానివల్ల కొద్దిగా ఓ రెండు ఇంచులు లేదా మూడు ఇంచులు గ్యాప్తో వచ్చే విధంగా అయితే మనం కేబుల్ జాయింట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం చాలా వరకు ఉరుములు, మెరుపులు అలా వచ్చినప్పుడు ఖచ్చితంగా మోటార్లు ఆఫ్ చేసుకోవడం లేదా ఫీజెస్ తీసేయడం అయితే చాలా వరకు అయితే మనం మోటార్ కాలిపోకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంకే సమయాల్లో ఎక్కువగా మన ట్రాన్స్ఫార్మర్ కానీ మోటార్లు కాలిపోతాయంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర పైన హెగ్ ఫీజులు కానీ లేదా కింద మనం ఫీజెస్ వేస్తాం కానీ అక్కడ కూడా ఎక్కువగా మనం ఫుల్ టైట్గా అయితే వేసుకోవాలి. లూజ్గా ఉన్నప్పుడు ఒక గాలి కావచ్చు, వర్షానికి కావచ్చు, అవి టచ్ అవడం వల్ల గాలి అప్పుడు కూడా అప్ అండ్ డౌన్ అంటే కదులుతూ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఫీజెస్ వెళ్ళడం లేదా ఆటో స్టార్టర్ అన్న ప్రాబ్లం రావడం. ఇంకా కొన్ని సమయాల్లో అంటే వర్షం వచ్చిన సమయాల్లో ముఖ్యంగా అలా లూజ్ ఉన్నప్పుడు కూడా మోటార్లు చెడిపోయే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఎందుకంటే ఇంకా వచ్చే కాలం అయితే వర్షాకాలం అండి. ఇంకా ఇప్పటికే ఎండాకాలం అయినప్పుడు కూడా ఎండాకాలంలో కూడా చాలా వరకు కొన్ని చోట్ల మంచి వర్షాలు అయితే వచ్చాయి. ఇంకా రానున్న కాలంలో కూడా మంచి వర్షాలు రావచ్చు. వచ్చినప్పుడు మనము ఇలాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి మోటార్ కాలిపోయిందంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అదేవిధంగా మనకు పంటకు కూడా నీరు అందివ్వడానికి కూడా ఇబ్బంది అవుతుందండి. అందువలన ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొద్ది వరకు అయినా కూడా మనం మోటార్లు కాలిపోకుండా చూసుకోవచ్చు. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా కేబుల్ జాయింట్లో కూడా డైరెక్ట్ టేప్ వేయకుండా పచ్చి రబ్బర్ అని ఇంకొక రకమైనటువంటి రబ్బర్ వస్తుంది క్వాలిటీ గలది. అది కూడా చాలా వరకు అయితే రైతులు అందరూ వేసుకుంటారు. కానీ ఇంకా ఎవరైనా వేసుకోకుంటే ఖచ్చితంగా అలాంటిది వేసుకుంటే మనం కరెంటు అంటే పవర్ అప్ అండ్ డౌన్ అయినప్పుడు చాలా సేఫ్ అవుతుందండి. కావున ప్రతి ఒక్కరూ యూజ్ చేయగలరు. అదేవిధంగా తోటల దగ్గరికి వర్షం వచ్చినప్పుడు కూడా స్టార్టర్ను డైరెక్ట్గా చాలామంది అయితే ఎవరు ముట్టుకోకండి. ఎందుకంటే కరెంటు మనకు తడిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల స్టార్టర్ కూడా రావచ్చు. కావున చూసుకుని జాగ్రత్తగా అయితే మీరు చూసుకోండి. ఎందుకంటే వర్షాకాలంలోనే ఎక్కువగా కరెంటు ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి జరుగుతాయండి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. అదేవిధంగా చూడండి, మనం కేబుల్ జాయింట్ ఇచ్చేది కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మోటారు విడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా విడవాలి. ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ అయినప్పుడు కూడా మనకు నీరు వచ్చేటువంటి బోర్ పాయింట్లు అయితే ఇబ్బంది పడతాయి. ఎందుకంటే మోటార్లు అందులోకి వెళ్ళిపోవడం అలాంటివి జరుగుతాయండి. ఎందుకంటే అలాంటివి జరిగినప్పుడు మరి మనం కొత్త బోర్లు వేసుకోవాలని కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని. అంతేకాకుండా మనం ఇంకొక బోర్ వేసుకున్నప్పుడు కూడా అందులో ప్రస్తుతం మనకు వస్తున్నటువంటి నీరు సమృద్ధిగా ఇంకొక దానిలో దొరుకుతుందా లేదా ఖచ్చితంగా చెప్పలేమండి. ఎందుకంటే చాలా బోర్లలో ఇలా మోటార్లు పోవడం వల్ల చాలామంది అయితే రైతులను ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం నిత్య జీవితంలో చూస్తూనే ఉంటామండి. కావున ప్రతి ఒక్కరూ కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని సరైన సమయాల్లో పని చేసుకుంటే చాలా మంచిదని ఆశిస్తున్నాను. అదేవిధంగా మనం టమోటా ప్లాంటేషన్కి అయితే ఫస్ట్ స్ప్రేయింగ్ చేయడం అయితే చూపించాము. సెకండ్ స్ప్రేయింగ్ అయితే రేపు లేదా ఎల్లుండి అయితే చేయాలనుకుంటున్నాము. అది కూడా మీకు చూపించగలము. అంతేకాకుండా మేము టమోటా తోటలో రీబెడ్ అంటే మనం బెడ్లు తోలి టమోటా నాటుతాం కదండి. ఇప్పుడైతే తోమిన తర్వాత మట్టి కిందకి ఎక్కువ వచ్చింది. దానివల్ల రీబెడ్ కూడా తోలాము. ఆ యొక్క వీడియో కూడా రేపటి రోజునైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన వీడియోస్ అన్ని చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఏదైనా మోటార్ కావచ్చు లేదా టమాటా పంటకైతే మీకు తెలిసిన సూచనలు కూడా తెలియజేస్తారు కామెంట్ రూపంలోనే ఆశిస్తున్నాను.